Hi hello welcome to my channel. Evariki cheppoddu, ఎవరికి చెప్పొద్దు అంటే మీరేమనుకోరు నాకు తెలిసి. ఈరోజు మనం వంకాయ పప్పు ఎలా తయారు చేసుకుందామో చూద్దాము. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ముందుగా కందిపప్పు తీసేసుకొని కడిగి పెట్టుకొని దానికి ఒకటికి రెండు లాగా వాటర్ పోసేసుకుందాము. రెండు గ్లాసుల వాటర్ అయిన తర్వాత క్యాప్ పెట్టేసి కుక్కర్ పొయ్యి మీద పెట్టేద్దాము. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత దించుకుంటే సరిపోతుంది. అంతవరకు మనం మామిడికాయ ఒరుగండి, తెలుసు కదా మీకు ఇది మామిడికాయ ఒరుగు తీసుకున్నాను నేను ఈరోజు. దాన్ని నానబెట్టేసుకొని తర్వాత ఒక బౌల్లో ఉప్పు వేసుకొని ఈ విధంగా వాటర్ వేసేసుకొని వంకాయలను కట్ చేసి పెట్టుకుందాము. అంతవరకు మనకు రెండు విజిల్స్ కూడా వచ్చేసినాయి. వంకాయల్ని నేను ఈ విధంగా కట్ చేశానండి. పెద్దగా ఉంటేనే బాగుంటుంది, చిన్నగా ఉంటే మంచిగా అనిపించదు, తినడానికి వీలుగా ఉండాలి కదా. ఎందుకు పచ్చళ్ళలాగా అది ఇంకా ఇరిగినట్టు కొడుతుందంటే లోపల కూడా ఏమన్నా ఉంటాయో మనం చూశాను నేను ఇలా విరిచేసి, అందుకని ఆ విధంగా అనిపిస్తుంది మీకు. తర్వాత ఏ గాలి పోయిన తర్వాత వంకాయ పచ్చలు, మామిడి పచ్చలు, అదే ఒరుగు మామిడి పచ్చలు. దీంట్లోకి చింతపండు తీసుకోవచ్చు, మామిడి పచ్చళ్ళు తీసుకోవచ్చు. డైరెక్ట్ మామిడి పచ్చళ్ళు ఉంటాయి కదా, చాలా బాగుంటుందండి. వాటికి కొన్నిటికి కొన్ని ఫ్లేవర్లు. వంకాయ పచ్చళ్ళు తీసుకునే ఇవి మనం పచ్చళ్ళు తీసుకున్నాం కదా మామిడి ఒరుగు, దానికి వట్టి కారమే బాగుంటుందండి. మళ్ళీ పచ్చికారం వేసారు మీరు, అంత మంచిగా అనిపించదు. మామిడి పచ్చళ్ళు తర్వాత వట్టి కారము, ఉప్పు, పసుపు మూడు యాడ్ చేసి ఒకసారి కలిపేసుకొని ఒక విజిల్ వచ్చే వరకు ఉంచుదాము. లేదంటే విజిల్ కాకుండా పక్కన ఉడికిస్తేనే సేఫ్ అండి కొత్తగా చేసే వాళ్ళైతే. ఎందుకంటే ఒక్క విజిల్ వచ్చే వరకు మనకు కుక్కర్ ఖరాబ్ అయిందనుకోండి, లేట్ అయితే విజిల్ రావడానికి లేట్ అయితే మెత్తగా అయిపోతుంది దబ్బ. ఫైనల్గా పోపు వేసుకుంటే మనకు వంకాయ పప్పు రెడీ. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.